Hi guys, welcome back to my channel. ఈ రోజు అయితే యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. టాపిక్ నచ్చినా, మీకు యూస్ఫుల్గా అనిపించిన సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీలైతే షేర్ కూడా చేయండి. ఇంకా తమ్నైల్ చూశారు కదా ఆల్రెడీ. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందే మనలో మనమే క్వశ్చన్ చేసుకుంటున్నాము, మనలో ఎంతమందికి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మనకే తెలియకుండా చిన్నప్పటి నుంచి మనలో డెవలప్ అయిపోయింది. దానివల్ల మనకి ఎంత నష్టం జరుగుతుందో కూడా అసలు మనకు తెలియదు. ఫస్ట్ అయితే క్వశ్చన్ చేసుకుందాం దాని గురించి. మనము ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే ఏంటి అని చాలా మందికి డౌట్ ఉండొచ్చు. మనల్ని మనము వేరే వాళ్ళకంటే తక్కువగా చూసుకోవడము, లేదా ఏదైనా తప్పు జరిగినా మన వల్ల ఏమైనా జరిగినా అక్కడితో మనం ఇంకా ముందుకు వెళ్లకుండా ఆగిపోవడము, ఇలా చాలా రకాలు ఉంటాయి. మనకంటే డబ్బులున్న వాళ్ళు మనకంటే ఎక్కువ అని ఫీల్ అవ్వడము, లేదా మనకంటే చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళని చూసి మనం వాళ్ళ ముందర తక్కువ అని ఫీల్ అవ్వడము. ఇంకా మన ఇండియాలో అయితే మేల్ డామినెన్స్ ఎక్కువ కదా, మగపిల్లలకి అన్ని తెలుసు అనుకోవడము. ఇంకా అమ్మాయిలు అయితే హస్బెండ్స్ మీద ఫుల్ డిపెండ్ అయిపోతారు, మనకేం తెలియదులే అంతా వాళ్ళు చూసుకుంటారులే అని. కొంత గుడ్ థింగ్ ఏంటంటే ఇప్పుడైతే క్యాస్ట్ డిఫరెన్సెస్ అయితే చాలా తగ్గింది. పాతకాలంలో అయితే ఇంకా చాలా ఎక్కువ ఉండేది. అది కూడా ఒక ఇంపార్టెంట్ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్గా ఉంది.
నాకు
కనిపించిన ఇంకో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఏంటంటే మనకంటే కొంచెం బాగా మాట్లాడడము, పౌష్గా అండ్ స్టైల్గా రెడీ అయినా కూడా అబ్బో వాళ్ళు ఏదో పెద్దది మనకేమీ రాదు అని అనుకోవడము. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే వాళ్ళకంటే మనమే మనకే ఎక్కువ తెలుసు, మనమే జీవితాన్ని ఎక్కువ చదివేసి ఉంటాం వాళ్ళకంటే, కానీ అది మనకు తెలియదు అసలు. అన్ని పక్కకు పెడితే నేనైతే బేసికల్గా చాలా కాన్ఫిడెంట్గా ఉంటాను చదువుకునేటప్పటి నుంచే. అండ్ ఏదైనా సరే ఓవర్ కాన్ఫిడెన్సే, కాన్ఫిడెన్స్ కూడా కాదు. అలాంటిది ఎందుకు నాకు ఈ మధ్య సడన్గా నాలో కూడా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది డెవలప్ అయింది అనిపిస్తుంది. రెగ్యులర్గా అయితే చదువుకునేటప్పుడైనా జాబ్ చేసేటప్పుడైనా మనమే తోపు, మనకంటే ఎదురు లేదు అన్నట్టే ఫీల్ అయ్యేదాన్ని నేను. ఎవరికి భయపడేదాన్ని కూడా కాదు, డేర్ అండ్ డాషీగా ఉండేదాన్ని. మా ప్రిన్సిపల్ కూడా నన్ను డేర్ డెవిల్ అని పిలిచేది, ఎందుకు అట్లే కళ్ళు అప్పగించుకొని చూస్తావు ఆర్పకుండా, నేను ప్రిన్సిపల్ అనేది కూడా లేదా నీకు అంటది. అలాంటిది నాలో కూడా ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అయితే డెవలప్ అయిందండి మ్యారేజ్ అయినాక. మ్యారేజ్ రీజన్ అని అయితే నేను చెప్పను, నేనే ఓవర్గా డిపెండ్ అయిపోయినా మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్ మీద. తనైతే ఏం నన్ను రెస్ట్రిక్ట్ చేయడు, ఫ్రీగా ఉండమంటాడు, జాబ్ చేయమంటాడు, ఇష్టం వచ్చినట్టే ఉండమంటాడు. కానీ ఎందుకో నేనే డిపెండ్ అయిపోయినా మొత్తానికి. అందరికీ తెలిసిందే కదా మన లైఫ్లో మ్యారేజ్ అనేది చాలా పెద్ద చేంజ్ అని. ఇంకా అందరూ చెప్తారు కదా పెళ్ళి అయిన తర్వాత కూడా అలా ఉండాలి, అత్త వాళ్ళ ఇంట్లో ఇలా ఉండాలి, ఎక్కువ మాట్లాడద్దు, ఇంకా చాలా ఎడ్యుకేషన్ చేస్తారు ఇంట్లో వాళ్ళు. అవన్నిటి వల్ల మరేందో తెలియదు కానీ మొత్తానికైతే నేను
కొంచెం డంబైనా అనిపించింది నాకైతే.
అండ్ తర్వాత కూడా జాబ్లో జాయిన్ అయినా మ్యారేజ్ తర్వాత ముందు జాబ్ చేసిన దానికి ఇప్పటికీ నాకు చాలా డిఫరెన్స్ కనిపించింది. ఏందో సున్నితంగా ఉండడము, ఎవ్వరికి ఏదో చేసినామా వెళ్ళిపోయినామా అంతే, కాన్ఫిడెన్స్ అంటూ ఏం లేదనిపించింది మొత్తానికి. పని చేయాలన్నా భయపడ్డము, ఏదో బాధపడ్డము, ఏదో మొత్తానికి ఏదో అయిపోయిందిలేండి మొత్తానికి. అది తెలుసుకున్న కొన్ని రోజుల తర్వాత పాయింట్లో చెప్పాలంటే నేను జాబ్ కూడా మానేశాను.
ఇంకా ఒక
ఇంట్లో ఉండడానికి ఇష్టపడ్డాను, ఏదో హౌస్ వైఫ్ లాగా ఏం పని చేయొద్దు అని. చెప్పాలంటే నిజానికి నా మనస్తత్వం అదైతే కాదు, వర్క్ చేయాలనే ఉంటుంది నాకు ఎప్పుడు. కానీ ఏమైందో తెలియదు కానీ లాస్ట్కి అక్కడ దాకా వచ్చింది.
ఇంకా
నాకు అర్థమైంది అక్కడ దాకా వచ్చిన తర్వాత మనలో ఏదో జరుగుతుంది, ఇంకా దీన్ని మనం కరెక్ట్ చేసుకోవాలి, ఇలా ఉంటే అవ్వదు అని చెప్పి నేను స్టార్ట్ చేశాను ఎలా కరెక్ట్ చేసుకోవాలి ఏంటి అని చెప్పి.
మెయిన్ రీజను నేను యూకేకి ఒక్కదాన్నే పిల్లోని పట్టుకురావడానికి కారణం కూడా అదే. మనం ప్రూవ్ చేయొచ్చు ఏదైనా, ఒక్కటే వెళ్ళాలి, మనకు ఆ ధైర్యం ఉంది అని చెప్పి నేను వచ్చాను. మా ఆయన చెప్పాడు నేను వచ్చి తీసుకెళ్తా అని, కానీ నేను చెప్పాను ఎందుకు మేము వచ్చేస్తాము, నాకేమైనా తెలీదా అని చెప్పి. నేను ఎప్పుడు ఇంటర్నేషనల్ ట్రావెల్ చేయలేదు, అదే ఫస్ట్ టైము. అది పిల్లోని పట్టుకొని వచ్చేసాను హ్యాపీగా.
ఫుల్ కాన్ఫిడెన్స్తో ఫుల్గా న్యూ కంట్రీ న్యూ లైఫ్ అని ఎగురుకుంటా సంకలు వచ్చేసిన ఇక్కడికి. ఇక్కడికి వచ్చినాక మళ్ళా స్టార్ట్ అయింది ఆ inferiority complex. అదే సరిపోదు అన్నట్టు నేను ఎందుకు ఒంటరిగా ఉండాలని చెప్పి డిప్రెషన్ కూడా పట్టుకొచ్చింది. అది వస్తా వస్తా ఆల్రెడీ చెప్పాను కదా, యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కూడా అదే పెద్ద రీజన్ అని డిప్రెషన్. ఇంకా అది ఓవర్కమ్ చేయడానికి ఏదో ఒక పని మీద మనకి ఉండాలి ఇంట్రెస్ట్ అని చెప్పి యూట్యూబ్ స్టార్ట్ చేశాను.
ఆల్రెడీ చాలా
వీడియోస్లో చెప్పాను కదా, వీళ్ళు బయటికి కాళ్ళు అడుగు పెట్టాలన్నా సరే ఫుల్ మేకప్ వేసుకొని వస్తారు. వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ అయినా ఏదైనా ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా మంచి హై లెవెల్లో ఉంటారు ఎవరైనా చూడడానికి. వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ అయితే ఏమి, వాళ్ళ మెయింటెనెన్స్ అయితే ఏమి, అన్నీ బాగుంటాయి. సో వాళ్ళని చూసి నేను ఎప్పుడు అలానే ఫీల్ అయ్యేదాన్ని, వీళ్ళు మనకంటే ఎక్కువ, వీళ్ళు మనతో మాట్లాడతారా, మనం ఏదో ఇండియన్స్ కదా, వీళ్ళేమో బ్రిటిషర్స్ కదా, వీళ్ళు అసలు మాట్లాడతారా అని చాలా డౌట్స్ ఉండేవి నాకైతే. ఎవరితో మాట్లాడేదాన్ని కాదు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు చూసి స్మైల్ ఇచ్చేవాళ్ళు, అప్పుడు ఇంకా స్మైల్ ఇచ్చేయడము మెల్లగా అలవాటు అవుతూ ఉండేదాన్ని. ఇంకా మా ఆయన ఎందుకు అలా ఉంటావు, అందరితో మాట్లాడు, బయటకు వెళ్ళినప్పుడు హాయ్ చెప్పు, సోషల్గా ఉండు, కాన్ఫిడెంట్గా ఉండు, ఎందుకు అట్లా ఉంటావు, ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడైనా సరే ఎందుకు భయపడతావు, మనమేం ఎవ్వరికంటే ఏం తక్కువ కాదు, అందరు ఇక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళే, వాళ్ళకి కూడా ఏం తెలియదు స్టార్టింగ్లో, వాళ్ళు కూడా ఇవన్నీ ఫేస్ చేసి ఉంటారు. సో నువ్వు అలా ఏం భయపడాల్సిన అవసరం లేదు, నీకు ఏదైనా తెలియకపోయినా కూడా వాళ్ళని అడిగితే వాళ్ళు చాలా బాగా చెప్తారు క్లియర్గా అని చెప్పేవాడు. కానీ నాకు అడగాలన్నా కూడా ఏదో భయము, మనకు వచ్చిన ఇంగ్లీష్ అంతంత మాత్రమే. మన దగ్గర ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివినా మీకు తెలిసిందే కదా, నైంటీస్ కిడ్స్కి అయితే బాగా తెలుసు ఇండియాలో ఇంగ్లీష్ ఎలా ఉంటుందో, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో ఇంగ్లీష్. ఇంకా మనకు వచ్చింది ఆ ఇంగ్లీషే, ఎంత నేర్చుకుందామన్నా కూడా ఏదో ఒక మేనేజబుల్ ఇంగ్లీష్ అయితే వచ్చు, కానీ వాళ్ళలాగైతే ఫ్లూయెంట్గా అయితే నాకైతే రాదు అసలు.
మా అమ్మ అయితే మాట్లాడితే చాలు నా కూతుర్ని ఇంగ్లీష్ మీడియం చదివించిన ఇంగ్లీష్ మీడియం చదివించిన అంటది. ఇక్కడికి వచ్చిన తర్వాత అంతా తుస్సు అయిపోయింది నా ఇంగ్లీష్ మొత్తము. ఇంకా మా ఆయన అయితే ఊరికే అదే గుర్తు చేసి నవ్వుకుంటా ఉంటాడు, మీ అమ్మ ఇంగ్లీష్ మీడియం చదివించింది కదా నీకేం పో మాట్లాడిపో అంటాడు, ఇంకా నన్ను ముందుకు దోస్తాడు. ఇంకా చింతకాయల రవి సినిమా అయితే ఊరికే తీయలేదండి వాళ్ళు, నాలాంటి వాళ్ళని చూసే తీసినట్టున్నారు. వెంకి మామ సేమ్ డిటో అనిపిస్తుంది నాకైతే, నన్ను నేను ఆయన్ని చూసుకున్నట్టే అనిపిస్తుంది మొత్తానికి. ఇవన్నీ పక్కకు పెడితే నేనైతే ఇప్పుడైతే మెల్లమెల్లగా అందరితో కమ్యూనికేట్ అవ్వడం స్టార్ట్ చేశాను, కాన్ఫిడెంట్గా ఉండడం కూడా స్టార్ట్ చేశాను. ఇక్కడ వీళ్ళకి ఎంత తెలుసో ఏమో తెలియదు కానీ ఎప్పుడు కాన్ఫిడెంట్గా ఉంటారు. వాళ్ళ వాకింగ్ స్టైల్ అయినా సరే, ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అయినా సరే ఎప్పుడు కాన్ఫిడెంట్గా ఉంటుంది. చెప్పాలంటే నాకు వీళ్ళే ఇన్స్పిరేషను. ఏం తెలిసినా తెలియకపోయినా సరే ఫుల్ కాన్ఫిడెంట్గా ఉంటారు చూడడానికైతే.
ఏ
ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ప్రతి ఒక్కరిలో అంతో ఎంతో ఉండే ఉంటుంది, కానీ దానివల్ల చా చాలామందికి ఎఫెక్ట్ ఉండకపోవచ్చు, ఇంకొంతమందికి చాలా ఎఫెక్ట్ ఉండొచ్చు.
అది ఉండడం కామన్. బట్ దాన్ని మనం ఎలా ఓవర్కమ్ చేసాము అన్నది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు ఎవరిని ఎవ్వరు తక్కువ అంచనా వేయకూడదు.
పిల్లి ఎప్పుడు
అది పిల్లి అని అనుకోదు, అది ఎప్పుడు అద్దంలో చూసుకొని పులిలాగే ఫీల్ అవుతుంది. అలానే మనం కూడా మనల్ని ఎప్పుడు తక్కువ అంచనా వేసుకోకూడదు. మనం ఎప్పుడు మనకు గ్రేటే అనుకోవాలి. ఏదైనా సాధించగలం అనే కాన్ఫిడెన్స్ మనలో ఉండాలి. ఈ కాన్ఫిడెన్స్ని మనీ కానీ, క్యాస్ట్ కానీ, ఏదో ప్రాపర్టీ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఇంకా ఏదో లెవెల్ హై లెవెల్ అని కానీ ఇవేవి ఎఫెక్ట్ చేయకూడదు మన కాన్ఫిడెన్స్ని. అప్పుడే మనం సాధించగలం లైఫ్లో ఏదైనా. ఏంటంటే మనల్ని మనము వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవడం మానేయాలి.
ఎంత
ఎంత సక్సెస్ఫుల్ పర్సన్ అయినా సరే ఏదో ఒక చోట ఫెయిల్ అయ్యే ఉంటాడు, ఎన్నోసార్లు ఫెయిల్ అయి ఉంటాడు, తర్వాతే సక్సెస్ వచ్చి ఉంటుంది. సక్సెస్ ఏం అంత ఈజీ కాదు అందరికీ.
అందరికి.
మీకు ఇంకొక లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను. పవన్ కళ్యాణ్ లాస్ట్ టైం రెండు చోట్ల ఓడిపోయాడు, కానీ ఈసారి చూడండి భారీ మెజారిటీతో గెలిచాడు. ఆయన అందరూ ఏపీ పాలిటిక్స్కి గేమ్ చేంజర్ అంటున్నారు, మ్యాన్ ఆఫ్ the match అంటున్నారు. అందరి కళ్ళు పవన్ కళ్యాణ్ మీదే ఉంది. ఆఖరికి పాలిటిక్స్ అంటే ఏందో తెలియదు, నేను కూడా ఆతృతగా వెయిట్ చేసిన రిజల్ట్స్ కోసం. అసలు పగిలిన కొద్దీ పదునెక్కుతుందంటే ఏమో అనుకున్నానండో, కానీ నిజంగానే పదునెక్కింది.
గాజు
పవన్ కళ్యాణ్ ఎగ్జాంపుల్ దానికి.
ఓకే.
గాయస్, పాలిటిక్స్ పక్కన పెట్టేద్దాం, మళ్ళీ మన బోరింగ్ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లోకి వచ్చేద్దాము. ఇంతవరకు చెప్పింది మీకు ఎంతో కొంత అర్థమైంది అనుకుంటున్నా, యూస్ఫుల్గా కూడా ఉంది అనుకుంటున్నా. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే కాన్ఫిడెన్సే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. మనం ఎప్పుడు ఎవరికంటే తక్కువ అని ఎప్పుడు అనుకోకూడదు. మనం ఎప్పుడు అందరికంటే ఎక్కువ. పిల్లి పులిలాగా అనిపించినట్టు మనం కూడా ఎప్పుడు పులిలాగే ఉండాలి. అమ్మాయిలు స్పెషల్లీ మీకే చెప్తున్నా ఈ విషయం.
వీడియో కింతే మీకు ఇంకేమైనా తెలిస్తే మీరు కూడా కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను, మన సబ్స్క్రైబర్స్ కూడా తెలుసుకుంటారు.
బాయ్ బాయ్, మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.